సింగరేణిలో ఎలక్షన్ సైరన్ మోగనుంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కార్మిక సంఘాల గుర్తింపు ఎన్నికలకు తేదీ ఖరారైంది. ఈ నెల 27న నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు ముగిసి 2 రోజులు కాకుండానే డేట్ ఫిక్స్ చేయడం అనేది ప్రాధాన్యత సంతరించుకుంది. సింగరేణిలో ఎలక్షన్ సైరన్ అయితే మోగింది. ఈ నెల 27న నిర్వహించాలన్నట్లుగా కూడా నిర్ణయం తీసుకున్నారు. అటు రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల రిజల్ట్ ముగిసి 2 రోజులు కాకుండానే డేట్ ఫిక్స్ చేయడాన్ని మనం ఏ విధంగా చూడొచ్చు అంటారు? పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్,
మాధురి, ఈ నెల 27న singareni ఎన్నికల కోసం అన్ని ఏర్పాట్లను అధికారులు పూర్తి చేశారు. ఇప్పటికే అంటే గత 5 సంవత్సరాలుగా ఈ singareni ఎన్నికలు, గతంలో 5 సంవత్సరాల క్రితం singareni ఎన్నికలు జరిగాయి. వాస్తవంగా కూడా ప్రతి 2 ఏళ్లకోసారి కూడా singareni గుర్తింపు సంఘం ఎన్నికలు అనేది జరగాల్సి ఉన్నది. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల వాయిదా పడుతూ వచ్చింది. గత నెలలో కూడా ఈ singareni ఎన్నికలు జరగాలని కార్మిక సంఘాలు కోర్టును ఆశ్రయించడం, అటు లేబర్ కమిషన్ ఆశ్రయించడంతో గత నెలలోనే ఏర్పాటు చేయాలని అటు లేబర్ కమిషన్ అనేది ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఈ విషయంపై అటు గుర్తింపు సంఘంతో పాటు కొన్ని కార్మిక సంఘాలు అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో దీన్ని వాయిదా వేయాలని హైకోర్టును ఆశ్రయించారు. దీంతో ఈ నెలకు వాయిదా పడింది. ఎట్టకేలకు అనుకున్న అంటే హైకోర్టు ఆదేశాల మేరకు అనుకున్న షెడ్యూల్ ప్రకారమే ప్రస్తుతం ఎన్నికలు నిర్వహించాలని ఇప్పటికే ఆర్ఎల్సీ పూర్తి స్థాయి సన్నాహాలు చేసింది. ఈ నెల 4న పూర్తి స్థాయి ఓటర్ లిస్టు ఫైనల్ చేసింది. మొత్తం అంటే singareni వ్యాప్తంగా 39,000 ఎన్సీడబ్ల్యూ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఓటు హక్కును వినియోగించుకునే అవకాశం ఉంటుంది. మొత్తం 39,000 మంది కార్మికులు ఈ ప్రస్తుతం ఈ singareni గుర్తింపు సంఘం కోసం ఓటు హక్కును వినియోగించుకున్నారు. మొత్తం అంటే ఉమ్మడి జిల్లాల వారీగా చూస్తే మొత్తం 4 ఉమ్మడి జిల్లాల్లో singareni సంస్థ అనేది ఉన్నది. ఇక్కడ ఎవరైతే ఎన్సీడబ్ల్యూఏ కార్మికులు ఉన్నారో 39,000 మంది కార్మికులు వీరంతా అంటే గుర్తింపు సంఘాన్ని ఎన్నుకొని ఉన్నారు. ఇప్పటికే అంటే ఏదైతే గత నెలలో ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారమే ఆల్రెడీ నామినేషన్లు దానికి సంబంధించిన స్క్రూటినీ కూడా పూర్తిగా అయిపోయింది. ఈ ఓన్లీ ఎలక్షన్ ఏదా ఓటర్ లిస్ట్ ఏదైతే నిన్న 4వ తేదీన ఆర్ఎల్సీ ప్రకటించిందో దీని మీద అభ్యంతరాలు మాత్రమే 6వ తేదీ వరకు స్వీకరిస్తారు. ఆ తర్వాత 7వ తేదీన పూర్తిగా ఇది మొత్తం ఓటర్ల సంఖ్యను, అధికారిక ఓటర్ల సంఖ్యని ఆర్ఎల్సీ గెజిట్ ద్వారా చేయనుంది. 27వ తారీఖున ఎన్నికలు నిర్వహించనున్నారు. Madhuri.
Right, thank you Naveen.